శ్రీలింగంపల్లి డివిజన్ లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం సుభాష్ చంద్రరెడ్డి వారి ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మాక్ పార్లమెంట్ కార్యక్రమానికి డివిజన్ కార్పొరేటర్ ంగంపల్లిపో నాగేందర్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు విద్యార్థుల ప్రధానమంత్రి ప్రెసిడెంట్ మంత్రులు పార్లమెంటు సభ్యుల వేషాధారణలోని మాక్ పార్లమెంట్ కార్యక్రమాన్ని స్వయంగా వీక్షించి వారిని అభినందించారు ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ విద్యార్థులకు భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్య విధానం చట్టాల రూపకల్పన చర్చలు ప్రభుత్వ పనితీరు గురించి ప్రత్యక్ష అనుభవాన్ని కల్పించడమని ఇది నిజమైన పార్లమెంటు తరహాలో చర్చలు జరపడం బిల్లులను ప్రవేశపెట్టడం నాయకత్వ లక్షణాలు సమస్యలను పరిష్కరించే నైపుణ్యాలను పెంపొందించడానికి సహాయపడుతుందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సుభాష్ చంద్రరెడ్డి పవన్ కుమార్ ఉపాధ్యాయులు బల్వంత్ రెడ్డి సురబీ కాలనీ ఎంపీపీఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాండు రంగారెడ్డి వీరమణి విజయ శ్రీకాంత్ లక్ష్మి ఉదయకుమారి సంధ్యారాణి సూర్యప్రభ ధనలక్ష్మి శ్వేత పద్మావతి వీరేశన్ కేశవరెడ్డి నాలుగు విద్యార్థులు వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు మా పార్లమెంట్ సెషన్ను నడిపించినటువంటి సభ అధ్యక్షుడు మరియు ప్రైమ్ మినిస్టర్ గారు స్పీకర్ గారు అపోజిషన్ లీడర్ మరియు పార్లమెంట్ మెంబర్స్ మరి చక్కటి విన్యాసాలు చక్కగా ప్రదర్శించినటువంటి మీ చాతుర్యం చక్కగా ఉంది ఏ రోజైతే పార్లమెంట్ లో ఎట్లా చూస్తామో ఆ రకంగా మేము చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ ఫియర్ లేకుండా ఎలాంటి చిన్న భయభ్రాంతులకు లేకుండా చాలా చక్కగా మాట్లాడేట్రు చక్కటి క్వశ్చన్లు వేసినారు చక్కటి ఆన్సర్లు చెప్పిట్టు మంత్రులు కూడా ఓ లేచి ఉత్సాహంతో మంత్రులు అందరూ కూడా మంచిగా ఆన్సర్ చేయడం జరిగింది మీకంటే రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళు క్వశ్చన్ లేయడం జరిగింది మరి క్వశ్చన్ లేచిన వారికి ఆన్సర్ చెప్పిన వారికి అభినందనలు తెలియజేస్తూ చాలా చక్కగా మరి ఇంతకుముందు మన ప్రధాన ఉపాధ్యాయులు సుభాష్ చంద్ర రెడ్డి గారు చెప్పినట్టుగా చక్కటి ప్రదర్శించడం చక్కగా ఈ పార్లమెంట్ సెషన్ ప్రదర్శించడంలో మరి మీ అందరికీ వెనకాల ఉన్నటువంటి టీచర్లు సోషల్ టీచర్లు అందరికి ఐదు మంది ఆరు మంది టీచర్లు మరి ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మీకు ఈ శిక్షణ ఇచ్చినటువంటి వారికి అందరు కూడా మీ తరఫున నా తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఇట్లనే ప్రతి సోషల్ గా సోషల్ కానీ రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఎలాంటి కానీ మరి ఈ ప్రాంతంలో ఈ ఏరియాలో ఎలాంటి చెడు కార్యక్రమాలు జరిగితే ఆ రకంగా మీరు విభేదించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాబోయే రోజులు మీరందరూ కూడా భావి భారత పౌరులు మీరందరూ కూడా లీడర్లుగా లీడర్లు ఎంపీలు కావాలి మంత్రులు కావాలి డాక్టర్లు కావాలి ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి అనే కాంక్షతోని మీ తల్లిదండ్రులతో పాటు మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు మేము కూడా కాంక్షించే వారిలో నేను కూడా ఒకరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మీరందరికీ అందరికీ ఉజ్వల ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంది మీరు ఇంట్లోనే రాణించాలని చెప్పి కాంక్షిస్తూ మరి రాబోయే ఈ టెన్త్ క్లాస్ పరీక్షలలో కూడా ఇదే రకంగా ఛాలెంజ్ తోని అందరూ కూడా మంచి మంచి స్థాయిలో ఉత్తీర్ణతగా కావాలని చెప్పి కాంక్షిస్తూ ముస్తో థ్యాంక్ యూ మీ అందరికీ ఇల్లు పార్టిసిపేట్ చేసిన ఎంపీలకు మంత్రులకు ప్రైమ్ మినిస్టర్లు అందరికీ కూడా మా తరఫున ଅଭିନ୍ଦନ ତ ମେମେ ଥ୍ୟାଙ୍କ ୟୁ